ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. మనిషి మనిషిగా బ్రతకాలంటే గరుడ పురాణం చదవాలి. అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణానికి ఎంతో ప్రత్యేకత ఉంది, మరెంతో ప్రాధాన్యత ఉంది. అయితే మిగతా పురాణాలు చదివినంత తేలికగా, ఆసక్తిగా గరుడ పురాణం చదవడానికి చాలామంది ఇష్టపడరు. అందుకు కారణం గరుడ పురాణం పట్ల వారికి గల అపోహలే చెప్పవచ్చు. ఆ పురాణంలోని విషయాలు గరుత్మంతుడికి సందేహాలను తీర్చడానికి శ్రీ మహావిష్ణువు చెప్పే సమాధానాలు కనిపిస్తాయి. దేహాన్ని వదిలిన అనంతరం ఆత్మ ప్రయాణం, జీవికి ఎదురయ్యే పరిస్థితులు ఈ పురాణం స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈ కారణంగా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కుటుంబాల్లో శ్రద్ధా సమయాల్లో గరుడ పురాణం చదవడం ఆనవాయితీగా వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో గరుడ పురాణం చదవడం వలన చనిపోయిన తమ కుటుంబ సభ్యులకు ఉత్తమ గతులు కలగడానికి తాము చేయవలసిన విధుల గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా తాము ఎలాంటి పనులు చేయకూడదనే విషయాలు కూడా బోధపడతాయి. నిజానికి ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరూ తెలుసుకొనవలసినవే. అయితే ఎవరైనా చనిపోయినప్పుడు గరుడ పురాణం చదవాలనే విషయము అంతా పక్కన పెట్టేసేవారు. గరుడ పురాణం చదవడం వలన ఎవరైనా పోతారేమోనన్న సందేహమే ఎక్కువగా ప్రచారాన్ని సంతరించుకుంది. అయితే ఈ కారణంగానే గరుడ పురాణం ఎవరి ఇంట్లో కనిపించకుండా పోయింది, ఎవరి నోటా వినిపించకుండా పోయింది. పరలోకంలో ఆత్మగా జీవుడు కొనసాగించే యాత్ర గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే వ్యాస భగవానుడు దానిని రచించాడు కనుక నిస్సందేహంగా ఈ పురాణాన్ని చదవచ్చని పండితులు తేల్చి చెబుతున్నారు. అసలు గరుడ పురాణం ఏం చెబుతుంది? కొన్ని విషయాలను, పాపాలని గరుడ పురాణం తెలియజేస్తుంది. అవి బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీహత్యలతో పాటు గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాప పని చేసేవారు, గురువులతో పండితులు, దేవతలు, స్త్రీ శిశుదానం సంహరించేవారు కూడా నరకంలో శిక్షలను అనుభవించక తప్పదంటుంది. అలానే అప్పు తీర్చని వారు, పరలోక ద్రవ్యాన్ని అపహరించేవారు, పరాయి సొమ్ము అపహరించేవారు, విశ్వాసఘాతకులు, ఇతరులను హత్య చేసేవారు, దోషులను పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేయని వారు కూడా పాపులేనట. పుణ్యతీర్థాలలో సజ్జనులను, సత్కర్ములను, గురువులను, దేవతలను నిందించిన వారు యమలోకంలో దక్షిణపు మార్గాన నడవాల్సి ఉంటుందట.
పురాణాలలో, వేదాలలో మీమాంస న్యాయ శాస్త్రాలను వేదాంత శాస్త్రాలుగా దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు కూడా దుర్మార్గులతో పాలు కాక తప్పదు. పెద్దల హితోపదేశాన్ని వినని వారు, ఆత్మస్మృతి పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు, రకరకానికి చెందిన వారైతే ఇంకా నీచమైన పనులు చేసేవారట. మరికొందరున్నారు అంటే తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను అవమానించేవారు, భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, ఏదైనా ఇస్తానని మాట తప్పినవారు, ఇచ్చిన దానికి తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చి బాధపడేవారు వైతరణి దాటాక తప్పదు. దానం చేసేవారి ఇవ్వద్దని ఆపేవారు, యజ్ఞ విద్వాంసకులు హరికథలకు విఘ్నం కలిగించేవారు, పరులు భూముల సరిహద్దులను చెరిపి భూమిని ఆక్రమించేవారు, పశువులకు మేత లేకుండా చేసేవారు, పశుహత్య చేసేవారు యమలోకంలో దక్షిణ మార్గంలో ఉన్న వైతరణిలో కూలబడవలసిందేనట. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణితో తోసివేస్తారట. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన చేసి దానం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పచ్చని చెట్లను నరికేసేవారు, ఫల వృక్షాలను పూతోటలను ధ్వంసం చేసేవారు, తీర్థయాత్రలు చేసేవారికి ఆటంకం కలిగించేవారు, వితంతువులను మోసం చేసి మానవహరణ చేసేవారు వైతరణిలో దుఃఖాన్ని అనుభవించి ఒడ్డున ఉన్న బూరుగ చెట్టులోకి కట్టబడి యమభటులు చేతి దెబ్బలు తింటూ ఉంటారని గరుడ పురాణం చెబుతుంది. మనిషికి ఉండాల్సిన లక్షణాలు: ప్రతి మనిషికి భయం ఉండాలి. అది దైవభీతి కావచ్చు, పాపభీతి కావచ్చు. ఏదైనా అభయం లేకుంటే మనిషికి మృగానికి లేదా లేకుండా పోతుంది. భయం అనేది ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఋషులు ఎంతో ముందు చూపుతో పురాణాలు రచించి మానవజాతికి అందించారు. ఈ పురాణాలన్నిటిలోనూ అది చేస్తే పాపం, ఇది చేస్తే పాపం అని భయపడుతున్నట్లు ఉంటుంది. దాంతో వాటికి పక్కన పడేస్తాం. వాస్తవానికి మనిషికి స్వధర్తనలోకి నడిపించాలంటే భయం కూడా అవసరమే. అందుకే మన పెద్దలు అంతగా భయపెట్టేవారు. గరుడ పురాణంలో అన్నీ ఇలాంటి విషయాలే ఉంటాయి. మనిషి మనిషిగా బతకాలంటే గరుడ పురాణ చదవాలని ఆధ్యాత్మికతే వేత్తలు చెబుతున్నారు. అంటే గరుడ పురాణం మనిషికి సన్మార్గంలో నడిపించడానికి మన పెద్దలు రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవడం వల్ల మనిషికి తన జీవితాన్ని మంచి మార్గంలో మలుచుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే బలహీన మనస్కులు దీనిని చదవడం వల్ల చలించిపోతారని, అందువల్ల ఎప్పుడైనా మృతి సంభవించిన సమయంలో మాత్రమే గరుడ పురాణాన్ని చదవాలని పెద్దలు చెప్పారు. కానీ గరుడ పురాణం ఇంటిలో ఉండడం కూడా మంచిది కాదని జరిగే ప్రచారాల్లో ఏ మాత్రం యథార్థం లేదని పండితులు చెప్తున్నారు. విన్నారుగా గరుడ పురాణం మనకు ఏం చెప్తుంది అనేసి. తప్పకుండా ఎవరైనా గరుడ పురాణం చదవచ్చు, పాటించవచ్చు, ఎన్నో తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఆచరిస్తూ ఉంటాము. మనం ఏ పాపం చేస్తే ఏం జరుగుతుంది అన్నది కూడా గరుడ పురాణంలో చక్కగా విశ్లేషీకరించబడినది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.